సరిగ్గా నాలుగు దశాబ్దాల క్రితం స్థానిక సీకే హై స్కూల్లో పదో తరగతి విద్యార్థిగా మాతో పాటు ఎంతో సరదాగా గడిపినటువంటి పి రాజశేఖర్ ఈ రోజున మంగళగిరి రోటరీ క్లబ్ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించడం పట్ల మీ తోటి మిత్రులుగా మేము ఎంతగానో సంతోషపడుతూ ఉన్నాము. ఓ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ స్థాపించి మంచి పౌరులుగా తీర్చిదిద్దుతున్నప్పటికీ దానితోనే తృప్తి పడక సమాజానికి ఏదన్నా చేయాలనేటువంటి ఆలోచనతో రోటరీ క్లబ్ అధ్యక్షుడిగా నువ్వు బాధ్యతలు స్వీకరించిన పట్ల నిజంగా నీ మిత్రులు మేమందరం ఎంతగానో సంతోషపడుతూ ఉన్నాం. All the best.